Chapter one: The untapped power. మనం ఇన్ఫర్మేషన్ యుగంలో ఉన్నాం. ప్రతిరోజూ మన మెదడు మీద వేల కొద్దీ కొత్త విషయాల దాడి జరుగుతోంది. కాని విచిత్రమేంటంటే, మనలో చాలామంది చదివిన పది నిమిషాలకే సగం విషయాలు మర్చిపోతుంటారు. మరికొందరేమో అద్భుతమైన స్కిల్స్ను కేవలం నెలల్లోనే నేర్చుకుంటారు. వారు పుట్టుకతోనే మేధావులా, లేక వారి దగ్గర ఏదైనా రహస్య సూత్రముందా? నిజం చెప్పాలంటే మీ మెదడుకు పరిమితులు లేవు. కేవలం దాన్ని ఎలా ఆపరేట్ చెయ్యాలో తెలిపే మాన్యువల్ మాత్రమే మీ దగ్గర లేదు. ఈరోజు మేము మీకు ఆ మాన్యువల్ను అందిస్తున్నాం. ప్రపంచంలోని అత్యంత తెలివైన వ్యక్తులు ఉపయోగించే ఐదు సైంటిఫిక్ బ్రెయిన్ హ్యాక్స్ ఇవి. వీటిని అర్థం చేసుకుంటే మీరు కేవలం చదవడం కాదు, ఆ నాలెడ్జ్ను మీ శరీరంలో ఒక భాగంగా మార్చుకుంటారు. సిద్ధంగా ఉండండి, మీ లైఫ్ మారబోతోంది. Chapter two: neuroplasticity. మీ మెదడు ఒక అడవి. పాతకాలంలో శాస్త్రవేత్తలు ఏమనుకునేవారంటే, ఒక వయసు వచ్చాక మెదడు ఎదుగుదల ఆగిపోతుందని. కాని ఆధునిక సైన్స్ ఈ అపోహను బద్దలు కొట్టింది. దీని పేరే న్యూరోప్లాస్టిసిటీ. మీ మెదడు ఒక రాయిలా స్థిరంగా ఉండదు, అది బంకమట్టిలా మార్చగలిగేలా ఉంటుంది. మీరు కొత్త విషయం నేర్చుకుంటున్నప్పుడు మీ మెదడులోని న్యూరాన్ల మధ్య ఒక చిన్న విద్యుత్ ప్రవాహం జరిగి ఒక కొత్త దారి ఏర్పడుతుంది. దీన్ని ఒక దట్టమైన అడవితో పోల్చండి. మీరు మొదటిసారి నడిచినప్పుడు దారి ఉండదు. కాని పదే పదే అదే దారిలో నడుస్తుంటే ఒక స్పష్టమైన బాట ఏర్పడుతుంది. అదే నేర్చుకోవడం అంటే. అంటే మీరు ఏదైనా నేర్చుకోలేకపోతున్నారు అంటే దానర్థం మీకు తెలివితేటలు లేవని కాదు. మీరు ఆ అడవిలో తగినన్నిసార్లు నడవలేదని అర్థం. మీ వయసు ఎంతైనా సరే మీ మెదడును మీరు రీవైర్ చేయవచ్చు. ఇదొక అద్భుతమైన వరం. చాప్టర్ త్రీ: feynman technique. మాస్టరీకి అసలైన రహస్యం. రిచర్డ్ ఫెయిన్మన్ ఈయన్ని the great explainer అని పిలిచేవారు. ఆయన చెప్పిన సూత్రం చాలా సింపుల్ కానీ పవర్ఫుల్. ఏదైనా విషయాన్ని మీరు ఒక ఆరేళ్ల బాబుకు అర్థమయ్యేలా వివరించగలిగితేనే మీకు ఆ విషయం అర్థమైందని అర్థం.
దీన్ని మీరు ప్రాక్టీస్ చేయాలంటే నాలుగు అంచెలున్నాయి. మొదట, మీరు నేర్చుకోవాలనుకున్న టాపిక్ పేరు పేపర్ మీద రాయండి. రెండవది, ఆ విషయాన్ని ఎవరికో నేర్పిస్తున్నట్లుగా రాయండి. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. మీరు రాస్తున్నప్పుడు క్లిష్టమైన పదాలు వాడకూడదు. మూడవది, మీరు ఎక్కడైతే వివరించలేక ఆగిపోతారో ఆ భాగాన్ని గుర్తించి మళ్లీ రీసెర్చ్ చేయండి. నాలుగవది, మీ వివరణను మరింత సరళంగా మార్చండి. ఎనాలజీలు వాడండి. ఉదాహరణకు, కరెంటు గురించి చెప్పాలంటే పైపులో ప్రవహించే నీరు అని చెప్పండి. ఇలా చేయడం వల్ల మీ మెదడు ఆ విషయాన్ని లోతుగా స్టోర్ చేసుకుంటుంది. చాప్టర్ ఫోర్: మరిచిపోవడంపై యుద్ధం. Active recall, the battle against forgetting. మన మెదడుకు ఒక వింత స్వభావం ఉంది. అవసరం లేని విషయాలను అది వెంటనే తుడిచేస్తుంది. దీన్నే ఫర్గటింగ్ కర్వ్ అంటారు. మనం క్లాస్ విన్న గంటకే సగం మర్చిపోతాం. మరి దీనికి మందులేదా? ఉంది. అదే యాక్టివ్ రీకాల్. చాలామంది చేసే తప్పేంటంటే చదివిందే మళ్లీ మళ్లీ చదువుతారు. Passive review. ఇది టైం వేస్ట్. దానికి బదులు పుస్తకం మూసివేసి మీ మెదడును ప్రశ్నించండి. నేనిప్పుడేం చదివాను? అందులో ముఖ్యమైన మూడు పాయింట్లేవి? మీ మెదడు సమాచారాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ఎంత కష్టపడితే ఆ విషయం అంత గట్టిగా గుర్తుంటుంది. పరీక్ష రాయడమంటే కేవలం మార్కుల కోసం కాదు, అది నేర్చుకోవడంలో ఒక భాగం. కాబట్టి చదవడం తగ్గించండి, గుర్తు తెచ్చుకోవడం, టెస్టింగ్ యువర్సెల్ఫ్ పెంచండి. Chapter five, the eighty twenty rule. Smart learning, the Pareto principle. మీకు తెలుసా, మీరు నేర్చుకోవాల్సిన దానిలో కేవలం ఇరవై శాతం మాత్రమే మీకు ఎనభై శాతం ఫలితాలను ఇస్తుంది. దీన్నే పెరేటో ప్రిన్సిపల్ అంటారు. మీరు గిటార్ నేర్చుకోవాలనుకుంటే వేల కొద్దీ పాటలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. కేవలం నాలుగు లేదా ఐదు ముఖ్యమైన కార్డ్స్ నేర్చుకుంటే ప్రపంచంలోని ఎనభై శాతం పాపులర్ సాంగ్స్ మీరు వాయించవచ్చు. మీరొక కొత్త భాష నేర్చుకోవాలంటే ఆ భాషలోని యాభై వేల పదాలు అక్కర్లేదు. నిత్యం వాడే వెయ్యి పదాలు నేర్చుకుంటే చాలు, మీరు ఎనభై శాతం సంభాషణలు చెయ్యగలరు. కాబట్టి హార్డ్ వర్క్ కాదు, హై ఇంపాక్ట్ వర్క్ చెయ్యండి. ఏ ఇరవై శాతం నాలెడ్జ్ మీకు ఎక్కువ ఉపయోగపడుతుందో దాన్ని గుర్తించండి. మిగతాదంతా దానంతట అదే వస్తుంది. Chapter six, brain optimization. మీ బాడీయే మీ engine. Health and life style.
టెక్నిక్స్ అన్నీ ఉన్నాయి, కానీ మీ మెదడు పనితీరు సరిగ్గా లేకపోతే ఏవీ పనిచెయ్యవు. మీ మెదడు ఒక సూపర్ కంప్యూటర్ అయితే మీ శరీరం దానికి పవర్ సప్లై చేసే బ్యాటరీ. మొదటిది నిద్ర. మీరు చదివిన విషయాలను మీ మెదడు నిద్రలోనే షార్ట్ టర్మ్ నుండి లాంగ్ టర్మ్ మెమరీకి మారుస్తుంది. నిద్రపోకపోతే ఆ డేటా సేవ్ అవ్వదు. రెండవది నీరు. మెదడులో డెబ్బై ఐదు శాతం నీరుంటుంది. కొంచెం డీహైడ్రేషన్ అయినా మీ ఏకాగ్రత దెబ్బతింటుంది. మూడవది స్ట్రెస్ మేనేజ్మెంట్. మీరు ఆందోళనగా ఉన్నప్పుడు మీ మెదడులోని అమిగ్డాలా అనే భాగం యాక్టివేట్ అవుతుంది. ఇది నేర్చుకోవడానికి సహకరించే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ను ఆపేస్తుంది. అందుకే ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం ఏదైనా బాగా నేర్చుకోగలం. చాప్టర్ సెవెన్ ముగింపు. మీ ప్రయాణం మొదలవ్వాలి. మిత్రులారా, నేర్చుకోవాలనే కోరిక ఉంటే సరిపోదు. ఎలా నేర్చుకోవాలో తెలిసినప్పుడే మనం విజేతలమవుతాం. ఈరోజు మనం చెప్పుకున్న ఈ ఐదు సూత్రాలు మీ జీవితాన్ని మార్చగలవు. కాని అవి కేవలం వీడియో చూస్తే రావు, వాటిని ఆచరణలో పెట్టాలి. ఈరోజే ఒక కొత్త విషయం నేర్చుకోవడం మొదలుపెట్టండి. దాన్ని ఒక చిన్న పిల్లాడికి వివరించండి. మీ మెదడును ఛాలెంజ్ చెయ్యండి. గుర్తుంచుకోండి, ప్రపంచంలో అత్యంత గొప్ప ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉందంటే అది మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడమే. ఈ వీడియో మీకు కనీసం ఒక్క శాతం ఉపయోగపడినా మా ప్రయత్నం సఫలమైనట్లే. ఈ విషయాలను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మెదడు అన్లిమిటెడ్, దాన్ని వాడటం మొదలుపెట్టండి. జై హింద్.